అమ్మ పెట్టు.
అమ్మ పెట్టు.
చదువుకుంటా బుక్స్.
ఏం బుక్స్ చదువుకుంటావు?
Plane. Flight. Flight aeroplane.
Hi hello friends, welcome back to Angel Daru. మేమైతే ఫస్ట్ టైం flight journey అయితే చేసామండి తెలంగాణ నుంచి సూరత్కి. చూస్తున్నారు కదండి, ఇంకా ఫస్ట్ టైం ఆ flight journey ఎలా ఉంటుంది అనేది వ్లాగ్ అయితే చూపిస్తున్నాను. చివరి వరకు అయితే చూడండి. ధార్మిక అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్ గానైతే ఉంది. ఫ్లైట్లో చాలా అల్లరైతే చేసిందండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. మేము ట్రైన్లో వద్దాం అనుకున్నాము. బావ అయితే వన్ వీక్ వరకు టికెట్స్ లేవని వన్ వీక్ అయితే ట్రై చేశాడు. టికెట్స్ దొరకకుండా ఉండడం వల్ల ఇంకా ఫ్లైట్కి అయితే టికెట్ బుక్ చేశాడండి. ఇంకా ఫ్లైట్కి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదండి, ఆ, బావ నాకు తెలియకుండానైతే ఫ్లైట్ టికెట్ అయితే బుక్ చేశాడు. ముందుగానైతే నేను ఫ్లైట్కి వస్తావా అని అయితే అడిగాడు నన్ను. నేను రాను అన్న తర్వాత నాకు తెలియకుండానైతే ఇంకా టికెట్ అయితే బుక్ చేశాడండి. ఇంకా రావడం అయితే తప్పదు కదా. నేనైతే ఈసారి బావ లేకుండా ఒక్కదాన్నే flight journey అయితే చేయబోతున్నాను. ఫస్ట్ టైం ఎలా ఉంటుందో వీడియో చివరి వరకు చూసేయండి.
అది తెచ్చుకున్నాక ఇంకా కత్తాంది. ఆ. అగో. వెనక్కిరా, అటు పోయి ఇటు రాపు. మూసుకోవాలా ఇప్పుడు? మొత్తుకుంటది కావచ్చు. మూసుకుంటా మొత్తుకుంటా.
ఆ ఎయిర్పోర్ట్ లోపలికి అయితే వెళ్ళక ముందు ఫుడ్ కోర్ట్ అయితే ఉందండి. ఆ ఫుడ్ కోర్ట్ ముందు అయితే కాసేపు కూర్చున్నాము ఒక హాఫ్ అన్ అవర్ వరకు. ఇక్కడ సెన్సార్ డోర్స్ అయితే ఉన్నాయండి. మెక్డొనాల్డ్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి. ఆ దానికైతే ఇలా సెన్సార్ డోర్స్ ఉంటే దాంతో అయితే ధార్మిక కాసేపు అయితే ఆడుకుంటుంది. చూస్తున్నారు కదండి ముందుగానైతే ఎలా ఆడుకుందో. ఇంకా తను ముందుకు వచ్చినప్పుడల్లా అదైతే డోర్ తెరుచుకుంటుంది, మళ్ళీ తర్వాత క్లోజ్ అయిపోతుంది. ఇలా అయితే కాసేపటి వరకు అయితే ఆడుకుంది. ఇంకా మాకు ఫ్లైట్ టైం అయితే అయిపోతుంది కదా, మేమైతే ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నామండి. ఒక వన్ అవర్ ముందైతే లోపలికి వెళ్ళిపోయాను. ఎందుకంటే నాకు ఫస్ట్ టైం కాబట్టి ఇంకా ముందుగానే లోపలికైతే వెళ్ళిపోతున్నాము.
ఎటు నుంచి?
ఇంకా మమ్మీ అయితే వచ్చిందండి నన్ను డ్రాప్ చేయడానికి. ఫస్ట్ టైం కదా, ఎలా ఉంటుందో తెలియదు కదా. ఇంకా మమ్మీ అయితే నాకు హైదరాబాద్ వరకు వచ్చి ఇంకా డ్రాప్ చేసి అయితే వెళ్ళిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఎక్సలేటర్ అయితే ఉంది. ఇంకా దీనిపైన వెక్కి అయితే మేము వెళ్ళిపోతున్నాము.
దారి చూడు.
ఇది వచ్చేసి నాకు అలవాటే, నాకు కొంచెం భయం కానీ ధార్మికకైతే అలవాటు అండి. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయానండి. బోర్డింగ్ పాస్ అయితే తీసుకున్నాను. తర్వాత మన హ్యాండ్ బ్యాగ్ అయితే చెకింగ్ చేయాలి. హ్యాండ్ బ్యాగ్ చెకింగ్ చేసేటప్పుడు ఇక్కడ ఇలా బాస్కెట్ లో వేసేయాలండి. చూస్తున్నారు కదా, బాస్కెట్ లో మొబైల్లో కానీ ఇంకా ఇయర్ బడ్స్ కానీ చార్జెస్ కానీ ఇంకా మైక్స్ కానీ ఏమైనా ఉంటే అందులో వేసేసి అయితే వాళ్ళు స్కాన్ చేస్తారు. హ్యాండ్ బ్యాగ్ మొత్తాన్ని ఇలా చెక్ చేయించుకొని తర్వాత బోర్డింగ్ పాస్ తీసేసుకొని అయితే ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా నడుచుకుంటూ వెళ్ళే ఎక్సలేటర్ అయితే ఉంది. ఇంకా ధార్మిక అయితే దీనిపైన నడుస్తూ వచ్చేసింది. ఇంకా మేమిద్దరం అయితే లోపలికి వెళ్ళి ఇంకా ఎక్కడెక్కడ ఎక్సలేటర్స్ ఉన్నాయో అక్కడక్కడైతే ఎక్కేసి అయితే ఇంకా మేము ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్ళిపోతున్నామండి. మాకు gate number one nought six అయితే ఇచ్చారండి.
హాయ్ చెప్పు దారు, హాయ్ సే హాయ్.
మాకు ఇక్కడ డైరెక్షన్స్ అయితే చూపిస్తున్నారు కదా, అంటే యారో మార్క్ తో డైరెక్షన్స్ అయితే ఉంటాయి.
ఏం కాదు, మెల్లగా దిగు మరి.
ఆ డైరెక్షన్స్ చూసుకుంటూ మనమైతే ముందుకు వెళ్ళిపోయాలి వెళ్ళిపోవాలి.
ఆగా,
ఇంకా మన గేట్ ఎక్కడ ఉందనేది చూసుకోవాలన్నమాట.
ఎక్కడికి రా ఇంకరా. ఏ దార్మి, నేను వెళ్తున్నా, బాయ్.
ఇంకా ధార్మికని చూసారు కదండి, ఫుల్ ఎంజాయ్ చేస్తూ అయితే లోపలికైతే వచ్చేసింది. ఒక దగ్గర ఫోటో దిగేదామ్మా అని పిలిస్తే దాని ఆపోజిట్ లో ఇంకా షాప్ అయితే ఉందండి, మొత్తం చాక్లెట్ షాప్. ఇంకా ఆ షాప్ లో నాకు చాక్లెట్ కావాలి అని అయితే చాలా సేపు మారం చేసింది. ఇంకా నేనైతే కొనివ్వలే అండి. ఇంకా టైం అయితే దగ్గర పడుతుంది, సిక్స్ థర్టీకే మాకైతే బోర్డింగ్ పాస్ అనేది చెక్ చేసి ఇంకా బస్ లో అయితే ఆ ఫ్లైట్ అయితే ఎక్కడ ఉందో అక్కడికైతే తీసుకెళ్తున్నారు.
నడువు, ఎక్కు.
చూస్తున్నారు కదా.
అదే అదే అదే
అదేందా?
అగో అక్కడ ఉంది, అగో అదే.
అదా? అదేదా? అలా మనది వీక్గా సత్తాందా?
మన బ్రీఫ్ కేస్ అక్కడ వస్తుంది, అగో అదే మనది. ఓకేనా?
ఇంకా ఫ్లైట్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. బస్సు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అక్కడే ఉంచారు, ఎందుకనంటే టెక్నికల్ ఇష్యూ అంట. ఇంకా ఫ్లైట్ లో టెక్నికల్ ఇష్యూ వల్ల బస్సులోనే మమ్మల్ని ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉంచారండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇంకా మేమైతే లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఫ్లైట్ ఇంకా ధార్మిక ఎక్కుతుంది, చూస్తున్నారు కదండి. తనైతే ఫుల్ ఎగ్జైట్మెంట్ గానైతే ఉంది. చుట్టూ ఎలా ఉంది అని అయితే మొత్తం చూసుకుంటుంది. ఇది లోపల అండి, ఫ్లైట్ లోపల టూ సీట్సే ఉంటాయి. ఫ్లైట్ చిన్నది కాబట్టి టూ సీట్సే ఉంటాయి.
దార్మి
బాయ్ బాయ్, పోతాను.
చూడు, బాయ్ చెప్పు.
బాయ్.
ఏం చేస్తున్నావురా?
అప్ప దగ్గర పోతాను.
ఇక్కడ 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 ఏం చేస్తున్నావు?
ఇక్కడ టేబుల్ పెట్టి అమ్మ పెట్టు.
అమ్మ పెట్టు.
చదువుకుంటా బుక్స్.
ఏం బుక్స్ చదువుతుంటావు?
ఇంకా సీట్ ముందైతే ఇలా పౌచ్, ఇంకా బ్యాగ్ లో అయితే ఇలా మ్యాగజైన్ అయితే ఉందండి. ధార్మిక అయితే నేను బుక్ చదువుతా అని అయితే ఇంకా బుక్ తీసుకొని అయితే మ్యాగజైన్ ని మీద పెట్టుకొని అయితే చూస్తుందండి. ఇంకా ఫ్లైట్ అయితే మూవ్ అయిపోతుంది, చూస్తున్నారు కదా. ధార్మిక ఎగ్జైట్మెంట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో అయితే చివరి వరకు చూసేయండి.
పాప దగ్గర పోదాం.
పోతుండవు చూడు.
Plane
flight
flight aeroplane. ఏం భయం మరి నాకు? ఇంత పై
కొడతరాలు ఏ
ఇట్లా పైనకి పోతుంది, ఇంకా పైనకి ఆకాశంలో పోతుంది, ఆకాశంలో ఆకాశంలో
ఆకాశాల్లో పోతుందా?
ఆ, ఆకాశంలో. ఏ? నా గుండెల్లో ఉంటే మా అక్క. ఆ, ఆ.
ఇంకా ఫ్లైట్ అనేది పైకి వెళ్ళిన తర్వాత అయితే వ్యూ అయితే ఇలా ఉంది, చూస్తున్నారు కదండి. ఫ్లై అవుతూ ఉంటే వ్యూ అయితే చాలా బాగుంది. నైట్ కాబట్టి ఇలా లైట్స్ తో ఉంది, డే అయితే చాలా బాగుండేది. ఇంకా
ఆకాశంలో చందమామ, ఆకాశంలో చందమామ, హాయ్.
హాయ్ చెప్పు.
ఆకాశంలో చందమామ, ఆకాశంలో చందమామ.
జర్నీ మొత్తం అయితే మాకు ఒక వన్ వన్ ట్వంటీ మినిట్స్ అయితే పడిందండి. చూస్తున్నారు కదా, ధార్మిక అయితే ఇంకా అల్లరి చేసి చేసి కాసేపు అయితే పడుకుండిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకుందండి. ఇంకా ఫ్లైట్ అయితే ఇంకా వన్ అవర్ ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే కిందికి ల్యాండ్ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, సూరత్ అయితే వచ్చేసాము. ఇంకా నేనైతే కొంచెం కొంచెం అక్కడక్కడ వీడియో అయితే యాడ్ చేస్తున్నానండి. వీడియో ఎలా ఉంది అనేది అయితే నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా సైడ్స్కి అయితే వింగ్స్ ఉంటాయి కదండి, ఇవి కూడా నేనైతే ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాను. ఫస్ట్ టైం కాబట్టి నాకు కూడా కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉందండి. కొంచెం కాదు, చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఫస్ట్ టైం ఫ్లైట్ జర్నీ కాబట్టి అసలు నేను ఎక్కుతానో ఎక్కనో అని అయితే అనుకున్నాను. బావ అయితే నాకు తెలియకుండా అయితే టికెట్ అయితే బుక్ చేశాడండి. ముందుగా అడిగాడు టికెట్ బుక్ చేయాలా అంటే, వద్దు నేను ఒక్కదాన్ని రావాలంటే నాకు భయం వేస్తుంది వద్దని చెప్పాను. కానీ ఇంకా నాకు తెలియకుండా అయితే బావ అయితే ఇంకా టికెట్ బుక్ చేసి అయితే మమ్మల్ని ఇద్దరిని రమ్మన్నాడు. ఇంకా నేను ఒక్కదాన్ని వెళ్ళాలి అంటే ముందుగా కొంచెం భయం వేసిందండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అని చూశాను కది, చాలా బాగుంది. మొత్తం ఎయిర్పోర్ట్ మొత్తం తిరిగామండి. ఇంకా హైదరాబాద్లో అయితే సూరత్ వచ్చిన వెంటనే ఇంకా డైరెక్ట్గా అయితే ఇంటికైతే వెళ్ళిపోయాము. చూస్తున్నారు కదా, మేమైతే ల్యాండ్ అయిపోయామండి. సూరత్ అయితే వచ్చేసాము. ఇంకా ఫ్లైట్ దిగిన తర్వాత మళ్ళీ అయితే బస్ అయితే రెడీగా ఉందండి ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళిపోవడానికి, సూరత్ ఎయిర్పోర్ట్ లోపలికి. ఇక్కడ ధార్మికకైతే సీట్ దొరికింది బస్లో. ఇంకా తనైతే కూర్చుందండి, నిద్రమత్తులోనే ఉంది. ఇంకా వాళ్ళ పాప కోసం అయితే ఇక్కడ వెతుకుతుంది చూడండి, నోట్లో ఫింగర్ పెట్టుకొని అయితే వాళ్ళ పాప కోసం అయితే వెతుకుతుంది.
మా పప్ప వచ్చాడా లేడా అని అయితే నన్ను అడిగింది. ఆ వచ్చాడు అన్న తర్వాత ఇంకా వాళ్ళ పప్ప గేట్ దగ్గరే కనిపించాడండి. ఇంకా ముందుగానే వాళ్ళ పప్ప దగ్గరికి అయితే వెళ్ళిపోయింది రన్నింగ్ చేస్తూ. నేనైతే ఇంకా లగేజ్ అయితే ఉంది కదండి, ఇంకా లగేజ్ కోసం అయితే నేను వెయిట్ చేస్తున్నాను. సి అంటే బెల్ట్ నెంబర్ ఫైవ్లో మా లగేజ్ వస్తుందని అయితే చెప్పారు. ఇంకా లగేజ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను నేను. ఇంకా లగేజ్ అయితే ఇలా వస్తుందండి, చూస్తున్నారు కదా. ఇలా బెల్ట్స్ అయితే ఉంటాయి. ఇంకా బెల్ట్స్ పైన అయితే లగేజ్ అయితే రన్ అవుతూ ఉంటాయి. ఎవరి లగేజ్ వస్తే ఇంకా వాళ్ళ లగేజ్ అయితే తీసుకొని అయితే వెళ్ళిపోవడమే. ఇంకా మా లగేజ్ అయితే వచ్చింది. మేమైతే ఇంకా తీసుకొని అయితే నేను బయటికి అయితే వెళ్ళిపోతున్నానండి. చూస్తున్నారు కదా, బావ అయితే బయట అయితే ఉన్నాడు. ఇంకా ధార్మిక అయితే ముందుగానే వెళ్ళిపోయి బావ దగ్గర అయితే ఉంది. ఇంకా బావ అయితే నన్ను వీడియో అయితే తీస్తున్నాడండి. ఇంకా లగేజ్ అయితే ఇచ్చారండి. లగేజ్ అయితే తీసుకొని నేనైతే బయటకు అయితే వస్తున్నానండి. బావ అయితే ఇలా నన్ను ధార్మిక ఇద్దరిని కలిసి అయితే ఇలా వీడియో అయితే తీస్తున్నాడు. వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము.
ఏడికైనా బావా? ఏడికైతాను?
ఆ జర్నీ చేసి వచ్చింది నేను కాదు బావే అన్నట్టయితే ఉందండి. చూస్తున్నారు కదా, లగేజ్ అయితే చాలా బరువుగా ఉంది. ట్వంటీ ఫైవ్ కేజెస్ అయితే ఉందండి. ఇద్దరికి కలిపి థర్టీ కేజెసే ఉండాలి, ఇంకా ట్వంటీ ఫైవ్ కేజెసే ఉంది. నేను ఎక్కువ బరువు అవుతుందేమో, బరువు ఎక్కువగా ఉంటే ఇంకా ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే అవుతాయంట. ఇంకా అందుకోసమే సగం లగేజ్ వరకు అయితే నేను మమ్మీ దగ్గరే వదిలేసి అయితే వెళ్ళిపో వచ్చేసానండి సూరత్కి. ఇంకా చాలా మట్టుకైతే లగేజ్ తీసుకురాలేదు. ఇంకా ఎలాంటి ట్యాక్సీ కూడా మాట్లాడుకోలేదండి. ఇంకా ఎలాంటి వెహికల్ కూడా మాట్లాడుకోకుండా ఇంకా బైక్ పైనే బావ అయితే తీసుకెళ్ళాడు. ఇంకా చూస్తున్నారు కదా, ఎయిర్పోర్ట్ నుంచి అయితే మా ఇంటికి అయితే ట్వంటీ ఫైవ్ నుంచి ఇంకా థర్టీ కిలోమీటర్సే ఉంటుందండి గ్యాప్. ఇంకా బైక్ పైనే తీసుకెళ్ళిపోయాడు బావ మెల్లిమెల్లిగా. ఇంకా నైట్ కొంచెం చలి అయితే తక్కువగా ఉందండి మాకు సూరత్లో. ఇంకా ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయిపోతుంది. మేము వచ్చాక వన్ వీక్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుందండి. నేను లాస్ట్ సండే అయితే వచ్చానండి సూరత్కి. ఇంకా ఇంటికైతే వచ్చేసాం. చూస్తున్నారు కదా, దివాళీ వెకేషన్కి అయితే వెళ్ళి ఇంకా సూరత్కి అయితే వచ్చేసాను. ఈసారి అయితే ట్వంటీ డేస్ అయితే ఉన్నానండి నేను తెలంగాణలో. ఇంకా బావ అయితే దివాళీ తెల్లవారే అయితే వచ్చేసాడు. బావకైతే డ్యూటీ ఉంది కాబట్టి. ఇంకా ధార్మికకైతే ట్వంటీ డేస్ అయితే హాలిడేస్ ఇచ్చారు కాబట్టి ఇంకా ఈరోజు ఈసారి అయితే నేను అందరి ఇళ్ళు అయితే తిరిగి అయితే వచ్చేసానండి. అమ్మమ్మ నానమ్మ అందరి ఇంటికైతే వెళ్ళేసి అయితే వచ్చేసాను. హాలిడేస్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము ధార్మిక నేను. ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you, bye.